ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం ఇరవై తొమ్మిది. మహాసమాధి అనంతరం లీలలు, ఆరవ భాగం. నోటి మాటలతో కాకుండా ఆత్మలో పూర్ణ విశ్వాసం ఉంచిన వారికి శ్రీ స్వామివారు ఎలా రక్షిస్తున్నారో చూడండి. గూడూరు తాలూకా ఓజిలి కాపురస్తుడు బాబు అనే ముస్లిం కుర్రవాని వయసు ఇరవై సంవత్సరాలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం నుండి జనవరి నెలలో అకస్మాత్తుగా విపరీతమైన పిచ్చివాని వలె ప్రవర్తించసాగాడు. వంటి మీద గుడ్డలు పూర్తిగా తీసేసేవాడు. స్త్రీలు కనిపిస్తే వెంటబడి తరుముకునేవాడు. అతడి కాళ్ళు చేతులు కలిపి గుది కట్టి రకరకాల వైద్యాలు చేయించారు. కూలి చేసుకుని జీవించేవారు కనుక రెండు వేల రూపాయలు అప్పు చేసి అన్ని రకాలైన వైద్యాలు చేసి నయంగాక అశక్తతతో నిస్సహాయులై శ్రీ స్వామివారిని శరణు పొందారు. అతడు రాత్రింబవళ్ళు నిద్రపోడు. భయంకరంగా అరుస్తూ వెల్లికిలా పడుకుని కాళ్ళు చేతులు గుదికట్టి ఉన్న తాళ్లను నోటితో కొరికి తెంచేవాడు. అలా కాళ్ళు చేతులు నోటికి అందకుండా చేయాలని చేతులను రెండు కాళ్ల సందున కట్టిపెట్టి కాళ్ల కొంకెల్లో ఒక కర్రను దోపారు. చూచేవారికి అది భయంకరమైన పరిస్థితి. శ్రీ స్వామివారి సన్నిధిలో ఉన్న కొందరు అమాయకులు ఆయన్ను కాకుపల్లెకు పాల్చూరికి తీసుకుపోతే బాగవుతుందని రకరకాల సలహాలు చెప్పేవారు. నిస్సహాయుడైన వీళ్ళ అన్నగారు అందరికీ ఒకే మాట చెప్పేవాడు. మావాడు చనిపోతే ఇక్కడే పూర్తి చేసిపోతాను, బ్రతికి బాగుంటే శ్రీ స్వామివారికి ఒక టెంకాయ కొడతాను, అంతకుమించి నాకు వేరే శక్తి లేదు, ఎక్కడికి వెళ్ళేది లేదు అని తన దృఢ నిశ్చయాన్ని వెల్లడించేవాడు. పూర్ణ విశ్వాసానికి మించిన భక్తి కంటే వేరే సాధనేమున్నది? మూడవ రోజుకు ఆ కుర్రవాని అరుపులు పెనుగులాట తగ్గి కట్టు విప్పేస్తే అలాగే కూర్చొని ఉండేవాడు. వారం రోజులకు మామూలు మనిషి అయిపోయాడు. పదిహేను రోజులు చూశారు, నెల రోజులు చూశారు. శ్రీ స్వామివారు సెలవిస్తే ఇంటికి వెళ్ళాలని పట్టుపట్టారు. రెండు నెలల తర్వాత శ్రీ స్వామివారి ఆజ్ఞ పొంది ఇంటికి వెళ్ళిపోయారు. ప్రతి శనివారం వచ్చి నిండైన ప్రేమతో శ్రీ స్వామివారిని దర్శించి సేవించి వెళ్తుంటారు. ఆత్మకూరు తాలూకా బొమ్మవరం గ్రామస్తుడు పార్లపల్లి వెంకటేశ్వర్లు చెబుతున్నారు ఇలాగా. పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరం మా మేకలు జబ్బు చేసి చనిపోతుంటే శ్రీ స్వామివారి ఆశీస్సుల కొరకు చిలకలమర్రి గ్రామం వెళ్ళాను. శ్రీ స్వామివారి చుట్టూరా వందల మంది గుమికూడి ఉన్నందున దూరంగానే ఉండి మనసులో బాధపడుతున్నాను. ఇంతలో శ్రీ స్వామివారి శిష్యుడొచ్చి బొమ్మారం అబ్బాయిని స్వామివారు పిలుస్తున్నారని నన్ను దగ్గరకు తీసుకెళ్లడం నన్ను ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఇక జీవాలు నష్టం కావు, ఇక అన్నీ బాగుంటాయి అని చీటీ వ్రాయించి నాకు ప్రసాదించి పంపారు.
అది మొదలు ఒక్క మేక కూడా చనిపోలేదు. వారు పర్యటనలో ఉంటారు కనుక మరలా వారిని దర్శించలేదు. కానీ ఆ కరుణామయుడు నేను పిలవకున్నను నన్ను కాపాడుతున్నారు. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో తుఫాను వల్ల మేకలను కొండకు తోలేశాం. అవి తిరిగి వస్తాయనే ఆశ లేదు. నాటి రాత్రి శ్రీ స్వామివారు స్వప్న దర్శనమిచ్చి, మన జీవాలన్నీ బాగుండ్లయ్యా అన్నారు. గ్రామంలో అందరివి చాలా చనిపోయాయి. మావి మాత్రం ఒక్క మేక కూడా చనిపోలేదు. నాకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గుండెదడతో ప్రమాదం చేసి నన్ను ఆత్మకూరులో సుందరరామిరెడ్డి డాక్టర్ దగ్గర చేర్చారు. రెండు రోజులకు రెండు వేల రూపాయలు ఖర్చయింది. కానీ నేను చనిపోయానని నన్ను కారులో ఇంటికి తీసుకొచ్చారు. అందరూ ఏడ్చి ఏడ్చి కూర్చొని నిద్రపోతున్నారు. నా తల్లిదండ్రులకు శ్రీ స్వామివారు స్వప్న దర్శనమిచ్చి, నా భక్తుని నేను రక్షించుకుంటాను అని చెప్పారట. తెల్లవారి నుండి నేను కళ్ళు తెరిచి క్రమేణా రెండు నెలల్లో ఏ మందులు లేకుండా పూర్ణ ఆరోగ్యవంతుడనయ్యాను. ఈ వింత చూసిన జనులెల్లరూ శ్రీ స్వామివారి మహిమను వేనోళ్లా కొనియాడారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో శ్రీ స్వామివారి ఆరాధనకు వచ్చి శ్రీ స్వామివారు సశరీరులుగా ఉన్నప్పుడు నన్ను వారి సేవలో ఉంచుకోకుండా దూరం చేశారని బాధపడ్డాను. నాటి రాత్రి శ్రీ స్వామివారు అగ్నిగుండంలో కూర్చుని ఉన్నట్లు స్వప్న దర్శనమిచ్చారు. అదే రోజు మరొక దృశ్యంలో స్వామివారి శరీరంపై అసంఖ్యాకంగా కర్పూరం బిళ్ళలు వెలుగుతున్నట్లు దర్శనమైంది. దీనితో నేను అందరిలాగా చనిపోలేదు, ఈ అగ్నిలాగా శాశ్వతంగా వెలుగుతుంటాను అని శ్రీ స్వామివారు నాకు గుర్తు చేశారని నేను తెలుసుకున్నాను. నేను ఇంటికి వెళ్ళిన నాలుగవ నాటి నుండి రక్త విరేచనాల వలన ఎన్నో గుడ్డలు తడిసిపోతున్నవి. వద్దంటే ఆరాధనకు వెళ్ళి కొని తెచ్చుకున్నాడు, ఇక లాభం లేదు, చనిపోతాడు అని అందరూ నోటికొచ్చినట్లు మాట్లాడారు. శ్రీ స్వామివారు నా యందు ఉంటే కాపాడతారు, లేకుంటే ఆయనలో ఐక్యం చేసుకుంటాడు అని చెప్పి మందు కూడా తీసుకోలేదు నేను. నాటి రాత్రి శ్రీ స్వామివారు మూతలేని తన సమాధిలో నిల్చుని అభయహస్తంతో దర్శనమిచ్చారు. తెల్లవారి నుండి నేను హాయిగా నడవడం చూచి అందరూ ఆశ్చర్యపోయారు. శ్రీ స్వామివారిని పూర్ణంగా నమ్ముకోవడమే నాకు తెలిసింది. అవతల ఆయన దయ. సద్గురువును భుక్తి ముక్తి ప్రదాత అని స్తోత్రం చేస్తాము. మహాసమాధి అనంతరం కూడా శ్రీ స్వామివారు తన భక్తులను ఎలా కాపాడుతున్నారో చూస్తే వారు నిత్య సత్యులని మనం గ్రహించగలం. రాపూర్ తాలూకా ముదిగేడు గ్రామస్తుడు కోడూరు యానాదిరెడ్డి గారు తన పదహారో సంవత్సరం వయస్సు నుండి శ్రీ స్వామివారి భక్తులు. వీరి ఉబ్బసం వ్యాధిని పోగొట్టి శ్రీ స్వామివారు వీరిని గొప్ప భాగ్యవంతం చేశారు. కానీ ఈయన ఎల్లప్పుడూ ఆర్థిక తాపత్రయంలో పడి శ్రీ స్వామివారు తన గ్రామం వస్తే తప్ప మిగిలినప్పుడు వారిని తలిచేవాడు కాదు.
పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ నెలలో జబ్బున పడి ఎంతో కష్టంతో రోజుకొక కప్పు కాఫీ మాత్రం బలవంతంగా త్రాగేవారు. ఏ ఆహారం చూచినా విషంతో సమానంగా ఉండేది. రెండు నెలలుగా ఎన్నో ఇంజెక్షన్లు మందులు వాడినా కూడా తగ్గక ఎముకల గూడు వలె తయారైనాడు. ఆగస్టు నెలలో రోజుకు ముప్పై విరోచనాలు అవుతున్నాయి. డాక్టర్కు జబ్బు అంతుపట్టలేదు. ఈయన ప్రాణంపై ఆశ వదిలేసుకున్నాడు. ఆగస్టు ఇరవై రెండున వీరి మిత్రుడు అక్కిం వెంకట్రామరెడ్డి వీరిని గొలగమూడికి వచ్చి శ్రీ స్వామివారి ఆరాధనోత్సవంలో దర్శనం చేసుకుంటే జబ్బు నయమవుతుందని వస్తానని చెబితే రెండెడ్ల బండి కట్టి బస్సు దాకా తీసుకువెళ్ళి తర్వాత బస్సులో తీసుకువెళ్తానని బలవంతం చేశాడు. మనిషి సహాయం లేనిదే లేవలేని యానాదిరెడ్డి ఆయన ప్రోత్సాహం చూచి సరే వస్తానని చెప్పాడు. బండి తీసుకొచ్చేందుకు వెంకట్రామరెడ్డి ఇంటికి వెళ్ళాడు. ఆ తర్వాత యానాదిరెడ్డి తన అనుభవం ఇలా చెప్పారు. నేను శ్రీ స్వామివారి దర్శనానికి వస్తానని చెప్పిన మరుక్షణంలో నాలో చెప్పలేని మార్పు కలిగింది. ఎవరి సహాయము లేకుండానే నడిచి ఇంట్లోకి వెళ్ళి అన్నం పెట్టమని చాలా ఆకలిగా ఉందని తొందర చేశాను. నా ప్రవర్తనకు ఇంట్లో వాళ్ళంతా దిగ్భ్రమ చెంది, ఇది చావుబలం, మరణానికే ఈ ఆకలి అని దుఃఖించసాగారు. నేను మామూలుగానే అన్నం తిని చన్నీటి స్నానం చేసి ఉతికిన గుడ్డలు ధరించి గొలగమూడికి ప్రయాణమై కూర్చుంటే అందరూ వింతగా చూస్తున్నారు. వెంకట్రామరెడ్డి చూచి, చచ్చేవాడివిగా ఉంటివి గదా, మరి ఇంతలో పెండ్లి కొడుకులాగా తయారయ్యావే అని చెప్పి, అదంతా శ్రీ స్వామివారి మహిమ కదా అన్నారు. బండి లేకుండానే రెండు నెలలుగా అన్నం లేని నేను ఒక మైలు నడిచి వచ్చి బస్సెక్కి గొలగమూడి చేరి సర్వం భోంచేశాను. అది మొదలు ఏ మందు లేదు, ఆరోగ్యంగా ఉన్నాను. ఇది మానవులు ఊహించలేని వర్ణనాతీతమైన అనుభూతి. శ్రీ స్వామివారి కృపకు నేను అర్హుడను కాను, కానీ ఆ కరుణామయుడు నన్నెందుకు ఆదుకున్నారో అది వారి మాతృప్రేమకే తెలియాలి. బిట్రగుంట వెంకట్రామరెడ్డి భార్య కౌసల్యమ్మ, కాపు వీధి, కోవూరు, నెల్లూరు జిల్లా, తన అనుభవాన్ని ఇలా వివరిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే నెల ఒకటవ తేదీన అకారణంగా నా కుడికన్ను విపరీతమైన బాధ పెట్టసాగింది. కోవూరులో కంటి డాక్టర్ లేనందున అర్ధరాత్రి వేళ నెల్లూరు తీసుకుపోలేక మత్తు ఇంజెక్షన్ చేసి నిద్రపుచ్చారు. తెల్లవారి నెల్లూరులో కంటి డాక్టర్కు చూపిస్తే రాయవేలూరు పొమ్మన్నారు. ప్రస్తుతం కంటి నుండి చిక్కని నీసు నీళ్లు కారుతూ దుర్వాసన, భరించలేని బాధ. రాయవేలూరులో మూడు రోజులు వైద్యం చేసినా నెమ్మదించనందున ఆ బాధ భరించలేక చిత్తూరులోని స్పెషలిస్ట్ దగ్గర చూపించాం. కానీ ప్రయోజనం లేక మద్రాసు వెళ్ళి ముద్దు కృష్ణారెడ్డి గారి ఆసుపత్రిలో పది రోజులున్నా గాని అణుమాత్రం కూడా బాధ తగ్గలేదు. ఇక భరించలేక ఒంగోలు దగ్గర చీమకుర్తిలోని కంటి డాక్టర్ దగ్గర నాలుగు రోజులు వైద్యం చేయించినా అక్కడా ప్రయోజనం లేకపోయింది.
ఇప్పుడు కంటిగుడ్డు బాగా లోపలికి పోయి రెప్ప మూతపడి గ్రుడ్డు కనిపించడం లేదు. నా బాధ చూడలేక మా వాళ్ళు నన్ను ఎక్కడ స్పెషలిస్ట్ ఉన్నారంటే అక్కడికి కారులో తీసుకుపోతున్నారు. చివరికి తిరుపతిలో మంజులమ్మ గారికి చూపిస్తే ఇక కన్ను కనిపించదు, రెండవ కంటికి కూడా ఈ జబ్బు వచ్చే ప్రమాదం ఉంది, వెంటనే కంటి గ్రుడ్డు తీసేసి పింగాణి కన్ను అమరుస్తాం, ఒక్క కంటి చూపుతో సరిపెట్టుకోవాల్సిందే అని తీర్పు చెప్పేసింది. ఈ మాట విని అంతులేని దుఃఖంతో ఏడ్చేడ్చి నిద్రపోయాను. నా స్వప్నంలో ఏనాడో చనిపోయిన మా నాన్నగారు కనిపించి ఆడకురా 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 అని ముమ్మారు పలికారు. మెలకువ వచ్చింది. మా నాన్న చనిపోయాడు గనక నన్ను కూడా తన చెంతకు రమ్మంటున్నాడని, అంటే నేను కూడా చనిపోతానని దుఃఖించాను. కన్ను తీసి పింగాణి కన్ను పెట్టేందుకు నేను సుతరాము అంగీకరించక ఇంటికి వచ్చేశాను. నేనంతవరకు శ్రీ వెంకయ్యస్వామిని గురించి విని ఉన్నానే కానీ ఎప్పుడూ గొలగమూడి చూచి ఉండలేదు. కానీ నా అంతరాత్మలో వెంటనే గొలగమూడి వెళ్ళు అని ఒక అదృశ్య శక్తి బలంగా తొందరపెట్టసాగింది. గొలగమూడి తీసుకెళ్లేందుకు ఇంట్లో వాళ్ళు సుతరాము అంగీకరించలేదు. ఇక నిలువలేక ఎవ్వరికీ చెప్పకుండా అర్ధరాత్రి కట్టుబట్టలతో గొలగమూడికి వచ్చేశాను. సమాధి మందిరం యొక్క కుడి ప్రక్క వరండాలో పడుకున్నాను. ముఖానికి గుడ్డ కప్పుకొని పుట్టెడు దుఃఖంతో కుమిలిపోతూ మూడు రోజులు గడిపాను. బాధ ఏమీ తగ్గలేదు. మూడవ నాడు శనివారం విపరీతమైన రద్దీ, అగ్నిగుండం నుండి పొగ విపరీతంగా చుట్టేస్తుంది. ఆ పొగ బాధ భరించలేక శ్రీ స్వామివారిని నిష్ఠూరాలాడాను. ఏమి స్వామి, నన్ను నీ సన్నిధికి ఎందుకు తీసుకొచ్చావు? ఈ పొగలో నన్ను ఎందుకు ఇలా చంపుతున్నావు? నీ వైభవం చూపించేటందుకా, లేక నా మీద కసి తీర్చుకునేందుకా అని ఏమేమో అనుకున్నాను. తిన్నగా నిద్ర పట్టింది. ఆ నిద్రలో ఒక దివ్య స్వప్నం వచ్చింది. పింగాణి డీస్లో నీరు తీసుకుని ఒక తెల్ల చీర కట్టుకున్న యువతి మందుల పెట్టె పట్టుకొని నల్లకోటు వేసుకున్న ఒక వైద్యుడు నన్ను సమీపించారు. వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకున్నాక ఆ వైద్యుడు నీటిలో దూది తడిపి నా కన్ను తుడిచి వెంటనే చిత్రంగా తన చేతివేళ్లతోనే నా కన్ను చిటికలో పెరికి డీసులో నీళ్లలో పడేశాడు. నీళ్లు చిమ్మడం కూడా కనిపించింది. దూదిని ఎర్రటి మందులో తడిపి నా కన్ను తుడిచి ఆ దూదిని కంటికి గురి కరిపించి వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. నాకు వెంటనే మెలకు వచ్చి నా కన్ను వచ్చింది, నా కన్ను కనిపిస్తున్నది అని అరుస్తూ లేచి కూర్చున్నాను. నా ప్రక్కనున్న వాళ్ళందరూ నిద్రలేచి నా కంటిగుడ్డు మామూలుగా పైకి వచ్చి ఉండి నేను స్పష్టంగా చూడగలగడం చూచి శ్రీ స్వామివారి దివ్య మహిమను తన్మయత్వంతో కొనియాడారు. అది మొదలు నా కన్ను నొప్పి లేకుండా స్పష్టంగా కనిపిస్తుంది. అన్నాళ్లుగా బాధించిన ఆ బాధంతా రెప్పపాటు కాలంలో మటుమాయం చేయడం అంటే అది ఒక్క స్వామివారికే సాధ్యం కదా. ఒకనాడు శ్రీ స్వామివారి శిష్యుడు ఒకరు కనిపించి, అమ్మా, వయసు ముదిరి నీ రెండవ కన్ను కనబడకున్నా నేనిచ్చిన కంటికి ఢోకా లేకుండా కనబడుతుందిలే అని సెలవిచ్చారు. ఇదంతా అనంత కరుణామయుడైన శ్రీ స్వామివారి దయకు నిదర్శనమే కాని నేను చేసిన సాధనంటూ ఏమీ లేదు. ఈ విషయంలో పూర్వపుణ్యము, శ్రీ స్వామివారితో ఆమెకు గల రుణానుబంధము ముఖ్యంగా శ్రీ స్వామివారి కృపకు కారణమని మనం తలవాలి. కనుక మనకెలాంటి సమస్యలు లేకున్నా నిస్వార్థమైన ప్రేమతో శ్రీ స్వామివారిని మనం ఈ జన్మలో సేవిస్తే అది మన భవిష్యత్తులో మనకు శ్రీ స్వామివారి కృపను అనాయాచితంగా ప్రసాదిస్తుంది. నేను కృతజ్ఞతతో శ్రీ స్వామివారిని ఆరు మాసముల పాటు విడవకుండా సేవించాను. నా ఐదవ సంవత్సరం వయసు నుండి బాధించుచున్న ఇస్నోఫిలియా పూర్తిగా నివారణై ప్రస్తుతం మంచులో పడుకున్న, చన్నీటి స్నానం చేసినా ఏమాత్రమూ ఆయాసం రావడం లేదు. అంతేకాక ఎన్నో సంవత్సరాలుగా నన్ను బాధించుచుండిన నా కుటుంబ సమస్య కూడా స్వామి పరిష్కరించారు. పరమకారుణ్యమూర్తి అయిన శ్రీ స్వామివారు ఎంత గొప్పగా తన కరుణారసాన్ని నాపై వర్షింపజేసినా మానవ నైజమైన నా వక్రబుద్ధిని నేను విడవలేకపోయాను. ఆ కరుణామయుడు నా వక్రబుద్ధిని కూడా ఎలా సరిచేశారో ఇక్కడ చూడండి. అందరూ శ్రీ స్వామివారికి తలనీలాలు సమర్పిస్తుంటే నేను కూడా సమర్పించాలని తలచాను. కానీ ఆ తర్వాత బోడిగుండుతో ఉండడం ఇష్టం లేక తలనీలాలు ఇవ్వలేదు. రెండు రోజులలో నా తలంతా కురుపులమయమైపోయింది. ఒక వారం రోజులు ఇంజక్షన్లు వేసుకుంటూ బాధపడ్డాను. కానీ కురుపులు ఏమాత్రం తగ్గలేదు. చివరికిది శ్రీ స్వామివారి మహిమేనని ఎరిగి అభిషేక జలం తలకు పూసి కురుపులు తగ్గితే తప్పక తలనీలాలు సమర్పిస్తానని చంపలేసుకున్నాను. ఎంత చిత్రంగా కురుపులొచ్చాయో అంత చిత్రంగానూ ఒక్క రోజులో కురుపులు మాయమైనాయి. అంతటితో చెంపలేసుకుని వెంటనే తలనీలాలు సమర్పించాను. ఇందుకే కాబోలు పెద్దలు దాసుని దండనం ముండనం అన్నారు. మిగిలిన విశేషాలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.